తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ హర శంభో శంకర. మన శ్రీ అన్నపూర్ణ సహిత విశ్వనాథేశ్వర స్వామి వారి ఆలయము ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ప్రతిష్టాపన జరిగింది. ఈ యొక్క ఆలయము చాలా విశేషమైనటువంటి ఆలయము. మన ఇది ఆలయం వచ్చేసి నార్త్లో కట్టినట్టుగా కాశీ విశ్వనాథేశ్వర ఆలయం లాగా ఇలా ఇది కట్టారు. ఇక్కడ యజమాన్యం కూడా కమిటీ వాళ్ళు కూడా చాలా అన్ని కార్యక్రమాలు కూడా పెడుతున్నారు. ఈ యొక్క ఆలయం ఏంటి అంటే విశేషం ఏమిటంటే అన్నపూర్ణ సహిత విశ్వనాథేశ్వర ఆలయం అన్నమాట. అంటే అన్నపూర్ణాదేవి కూడా ఉంటుంది, గంగామాత కూడా ఉంటుంది, ఆ యొక్క విశ్వేశ్వర విశ్వనాథేశ్వరుడు కూడా ఉంటాడు. ఇందులో ప్రత్యేకంగా ఏంటంటే స్వామివారికి ప్రీతికరమైనటువంటి అభిషేకం జరుగుతుంది. నిత్యం స్వామివారికి అభిషేకం జరుగుతుంది. మొదలు ఈ గుడిలోకి కొంతమంది భక్తులే ఉండేవారు. తర్వాత స్వామివారిని నమ్ముకున్నారు, చాలామంది భక్తులు పెరిగారు. మెయిన్గా కళ్యాణం విశేషణం. ఇక్కడ అందరూ కూడా భక్తులు కళ్యాణం కోసం వచ్చి అందరూ కూడా మంచిగా నమస్కారం చేసుకుని ఆ సుబ్రహ్మణ్య స్వామికి పూజ కార్యక్రమాలు చేయించుకున్నాగానే ఎంతో మంది కూడా కళ్యాణం కుదిరిందయ్యా. ఇక్కడ చాలా విశేషణం ఏంటంటే కళ్యాణం మహావిశేషణం అండి ఇక్కడ. అందుకే ఇక్కడ స్వామివారు కాశీ విశ్వనాథేశ్వరుడు అంటారు. కాశీ విశ్వనాథేశ్వరుడుగా మనం అందరూ కూడా కొలుస్తాం ఈ యొక్క స్వామివారిని. ఇక్కడ జరిగే కార్యక్రమాలు నిత్యం స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఈ యొక్క కార్తీక మాసంలో విశేషంగా స్వామివారికి ఉదయం ఆరు గంటల నుంచి ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు కూడా ఏకాదశ రుద్రాభిషేకం మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భక్తమాశలు అందరూ కూడా పాల్గొనవచ్చు. మేము ఈ కార్తీక మాసంలో ఎస్పెషల్గా ఏకాదశ రుద్రాభిషేకం అనే కార్యక్రమాన్ని పెట్టి ఆ యొక్క స్వామివారికి నిత్యం అభిషేకం, పాలు పంచామృతాలతో, పాలు పెరుగు తేనె నెయ్యి చక్కెర అటువంటి పంచామృతాలతో పండ్ల రసాలతో స్వామివారికి అభిషేకం జరుగుతుందండి. అందరూ కూడా ఈ యొక్క అభిషేకంలో పాల్గొంటున్నారు. చాలా మంది భక్తులు ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా చాలా కొన్ని వేల మంది భక్తులు వచ్చారు ఉదయం నుండి. అందరూ కూడా మంచిగా దర్శనమైంది. ఆహ్వానం పలుకుతూ అందరూ కూడా ఆ యొక్క కళ్యాణాన్ని వేచి చూస్తున్నారు. అందరూ కూడా స్వామి శరణమయ్యప్ప, ఓం నమ శివాయ. తదాస్తు. అందరూ కూడా ఓం నమ శివాయ.
నా పేరు వేణుగోపాల్ రెడ్డి అండి. ఈ ఆలయ నిర్మాణం రెండు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేయడం జరిగింది.
ఒక వన్ ఇయర్లోనే పూర్తి చేసుకోవడం, అది కూడా మన కుంభమేళా టైంలో దీన్ని ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఆ సమయంలో ఈ కాలనీ అధ్యక్షునిగా ఉన్నాను. ఆ భగవంతుని కృప వల్ల నేను ఈ గుడి చైర్మన్గా ప్రస్తుతం కొనసాగుతున్నాను. నార్మల్గా కార్తీక మాసంలో మహాదేవునికి కళ్యాణం జరగటం అనేది అరుదుగా జరుగుతుంటుంది. ఇక్కడ మేము ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. మరియు ముఖ్యంగా ఈ ఆలయానికి సంబంధించిన విశిష్టతలో కాలనీ కమిటీలో కూడా అన్ని కార్యక్రమాలు సవ్యంగా సాగి అన్ని నిర్ణయాలు తీసుకొని ఇమీడియట్లీ మనము నిర్మాణానికి వెళ్ళిపోవడం, అది కూడా ఒక వన్ ఇయర్లోనే మళ్ళీ కుంభమేళ టైంలోనే ఆ ముహూర్తం కూడా జరగటం అసలు అది భగవంతు సంకల్పమే అనుకుంటున్నాను. ఆ కాశీ విశ్వనాథుడు తనను నిర్ణయించుకొని మన తెలంగాణలో మన కేశవనగర్ కాలనీ బోడుప్పల్లో హైదరాబాద్లో వెలవాలని నిర్ణయించుకున్నాను అనుకుంటున్నాను. ఆ ఒక ఆరు నెలల తర్వాత కూడా మన శ్రీశైలానికి సంబంధించిన శ్రీనివాస సచ్చిదానంద గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. తను కూడా చెప్పారు, కాశీ విశ్వనాథుడు ఇక్కడ కోరుకున్నాడు కాబట్టి మీకు ఇక్కడ వెలిసారు. అంత ఈజీగా కాశీ విశ్వనాథుడు ఎక్కడ అంటే అక్కడ వెలవరు. మీ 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 ద్వారా మీ కాలనీ ద్వారా ఈ తన సంకల్పాన్ని పూర్తి చేసుకున్నారని కూడా చెప్తున్నారు, చెప్పారు మాకు. తను కూడా చెప్పడంతో కూడా మేము కూడా అదే అనుకున్నాం. ఎందుకంటే ఇది నా స్వయంగా నాకు జరిగిన ఇన్సిడెంట్. నేను ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా, అంటే నిర్మాణంలో ఉన్నప్పుడు నేను నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కాశీకి వెళ్ళడం జరిగింది. చేస్తూ అంటే విష్ణుమూర్తికి ఎలా చేస్తామో శివునికి కూడా అలానే, మహాదేవునికి కూడా అలానే మేము పూజలు చేస్తూ నిర్వహిస్తూ నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఉంచుతూ మా కమిటీ సభ్యుల సహకారం, మా కాలనీ వాళ్ళ సహకారంతో ఈరోజు దిగ్విజయంగా చాలా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ కార్తీక మాసం, ఇది మొదటి కార్తీక మాసంలో కూడా ఆలయ శిఖర పూజ అని, ఆకాశ దీపం అని, మరియు మనకి జ్వాలా తోరణం అని అన్ని విశేషమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాం. సో ఇవన్నీ మన ప్రజలు కూడా దీన్ని స్వాగతించడం, బోడుప్పల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ కాశీ విశ్వనాథుని సందర్శించుకొని వాళ్ళ వాళ్ళ కోరికలను నెరవేర్చుకున్న ఈ ఇది ఈ కార్యక్రమము జరగటం చాలా సంతోషంగా ఉంది. ఇది అందరికీ తెలంగాణ మొత్తానికి ఈ కాశీ విశ్వనాథుడు శుభాశీస్సులు అందియాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
హర హర్ మహాదేవ్. నా పేరు రవి పటేల్. చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్క వస్తువు నేను మా ఫాదర్ని అడిగితే నన్ను ప్రతి ఒక్కటి కొనిచ్చేవారు అని ఏదైనా నేను ఇట్లా ఫింగర్ చూపిస్తే నెక్స్ట్ డే అది నా దగ్గర వచ్చేది. అలానే నేను చిన్నప్పటి నుంచి నాకు తెలిసినప్పటి నుంచి డాడీకి ఒక కోరిక ఉండే దట్ నేను ఒక నాకు సంకల్పం ఉంది, నేను గుడి కట్టిస్తాను గుడి కట్టిస్తాను. సో డాడీ కాలనీ వాళ్ళతో మాట్లాడారు దట్ ఇట్లా మేము అనుకున్నాం గుడి కట్టించాలని, నాకు జస్ట్ ఒక ల్యాండ్ ఇవ్వండి, దాంట్లో మేము గుడి కట్టిస్తామని. సో కాలనీ వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళు మనకి కాలనీది ప్లే గ్రౌండ్ కామన్ ప్లాంట్ ఇచ్చారు. And two thousand last year మనం నైన్టీన్త్ ఫిబ్రవరి రోజు భూమి పూజ చేశాను. వన్ మంత్ లోపల, వన్ ఇయర్ లోపల మన కాలనీ వాళ్ళందరు సహకారంతో, రైట్, దేవుడు అనుగ్రహం వల్ల ఈ వన్ ఇయర్ లోపల ఇంత మంచి గుడి నిర్మాణం అయిపోయింది. అండ్ ఇక్కడ మన కాశీ, రైట్, ఈ భూలోకంలో ఉన్న చాలా పెద్ద తీర్థస్థలం. అలానే దేవుడు అనుగ్రహం వల్ల ఇక్కడ మేము మా కాలనీ అందరూ కలిసేసి ఇక్కడ అలాంటి సేమ్ కాశీ టెంపుల్ నిర్మాణించాము. అక్కడ సేమ్ ఎలా పవర్ ఉంది ఇక్కడ కూడా అలా ఉంది. అమ్మవారు అన్నపూర్ణ దేవి కూడా ఇక్కడ ఉన్నారు. అందరు వస్తారు. చుట్టుపక్కల నుంచి కాలనీ వాళ్ళ కూడా చాలా సపోర్ట్ ఉంది. చుట్టుపక్కల కాలనీ వాళ్ళ సపోర్ట్ ఉంది. వాళ్ళ కోరికలు కూడా బాగా నెరవేరుస్తున్నాయి, రైట్. అలా మేము అనుకుంటున్నాం, not only in Hyderabad కానీ మొత్తం twin Telangana state and Andhra state. We request that మీరు రండి, ఇక్కడ దర్శనం చేయండి, దేవుడు అనుగ్రహాలు తీసుకోండి. అమ్మవారు అన్నపూర్ణ ఉన్నారు, రైట్. అండ్ టెంపుల్ స్టైల్ కూడా మొత్తం కాశీ విశ్వనాథ్ స్టైల్లోనే A to Z, from bottom to foundation నుంచి పైన శిఖరం వరకు మొత్తం కాశీ విశ్వనాథ్ టెంపుల్ లాగానే సేమ్ రెప్లికా ఉంది. అండ్ మనం భూమి పూజ నుంచి సేమ్ ఆ పద్ధతిలోనే ఫాలో చేసాం. ఎలా మన కాశీలో పద్ధతి ఉంది ఆ పద్ధతిలో చేసాము. సేమ్ ఇక్కడ భస్మ ఆరతి కూడా చేస్తాము, రైట్. అవన్నీ సేమ్ రిచువల్స్ ఫాలో చేస్తాము. సో నేను అనేది మీరు రండి, దర్శనం చేయండి, దేవుడు అనుగ్రహాలు తీసుకోండి. హర్ హర్ మహాదేవ్.
నా పేరు వెలపాటి గోపాల్ రెడ్డి, కేశవనగర్ బోడుప్పల్ వాస్తే. ఈ కేశవనగర్లో గత పదిహేను సంవత్సరాల నుంచి గుడి నిర్మాణం చేయాలనే జేడి పటేల్ గారి యొక్క పట్టుదల ఉండేది. ప్రతి సంవత్సరం అడుగుతుండేవాడు, గుడి నిర్మాణం చేద్దాం చేద్దామని, కానీ అది వీలు పడలేకపోయింది. లాస్ట్ టూ ఇయర్స్లో అతను కూడా కంపల్సరీ చేయాలనే పట్టుదల పట్టడం వల్ల మనము ఈ పార్క్ ప్లేస్ను గుడి నిర్మాణానికి కాలనీ వాసులు మరియు బోడుప్పల్ కా పుర ప్రముఖులు మరియు రాజకీయ నాయకులు అందరి సహకారంతో ఈ గుడి నిర్మాణం చేయడం జరిగింది. గుడి అభివృద్ధిలోకి వస్తుంది. నా పర్సనల్గా కూడా నాకు కొన్ని, ఇప్పుడు నేను చెప్పాలని లేదు కానీ నా పర్సనల్గా మా బాబు విషయంలో జాబ్ రావడం జరిగింది, హెచ్ వన్ వీసా కూడా రావడం జరిగింది. కాబట్టి నాకు ఈ then నా ఒక్కరికే జరిగింది. దీంతో పాటు ఇక్కడ ఈ ఈ మందిరంలో నలుగురికి వివాహాలు కూడా ఈ మధ్య కాలంలో నలుగురు వివాహాలు కూడా జరిగినాయి. పక్క కా అపార్ట్మెంట్లో వారికి ఒకరికి కూడా నిర్మాణ వివాహం జరిగింది. వాళ్ళు వచ్చి దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. విశ్వనాథుని ఇక్కడ నిర్మించుకోవాలని అందరికీ మనకి ఇది కులదైవం లాగా మేము కోరుతున్నాం కాబట్టి పర్టికులర్గా మేము శివాలయం నిర్మాణం చేయాలని ఒక సంకల్పంతో మేము నిర్మాణం దీన్ని చేసుకోవడం జరిగింది. కాబట్టి మీరు ప్రతాప్ అందరూ కూడా బోడుప్పల్ వచ్చి మా కేశవనగర్ కాలనీలో ఉన్న శివాలయాన్ని సందర్శించుకోవాలని కోరుతున్నాను.
మాకు ఇక్కడ విశ్వనాథ శివాలయం వచ్చిన దగ్గర నుంచి చాలా మంచి జరిగిందండి. మొదటగా అసలు ఇక్కడ దేవాలయాన్ని స్థాపించాలనే ఆలోచన వచ్చింది మా కాలనీ భయ్యా గారికి. అతనికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. మాకు ఈ కా- గుడిలోకి రావడానికి ఇంతకుముందు గుడికి వెళ్ళాలంటే ఇయర్లీ ఒక వన్ టైం కానీ టూ టైమ్స్ కానీ వెళ్ళేవాళ్ళము. కానీ ఇప్పుడు ప్రతిరోజు మేము రావడం జరుగుతుంది. అది రావడానికి కారణం ఇక్కడ దేవుడి మహిమ అని మేము చెప్పొచ్చండి. ఎలా అంటే అసలు మా ఇంట్లో నేను మాత్రమే పూజ చేసేదాన్ని. ఇప్పుడు అలా కాదండి, మా సారు కూడా చాలా భక్తితత్వం అనేది రావడం, నమ్మకం, ముఖ్యంగా ఏంటంటే నమ్మకం బాగా కుదిరిందండి. మా బాబు బయట ఉన్నాడు. హెచ్ వన్ వీసా టైంలో మేము కొంచెం టెన్షన్ పడ్డాము. ఇక్కడికి వచ్చి మొక్కుకొని వెళ్ళగానే విత్ ఇన్ వన్ వీక్లోనే వాడికి కన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. అందువల్లనే కాదు కానీ శక్తివంతమైందని నాకు అనిపిస్తుందండి. ఆ, భయ్యా గారికి మెయిన్ ఇక్కడ శివాలయం స్థాపించడానికి భయ్యా గారికి, ఆ, వేణుగోపాల్ రెడ్డి ప్రెసిడెంట్ గారికి, ఇంకా కాలనీ వాసులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
ఓం నమ శివాయ. నా పేరు గనగాని కృష్ణమూర్తి గౌడ్. నేను కేశవనగర్ కాలనీలో వాస్తవ్యులను. నేను గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను. పోయిన సంవత్సరము మా కాలనీ వాస్తవ్యులు మేము మా కాలనీ వాళ్ళందరం కలిసి విశ్వనాథ శివాలయ శంకుస్థాపన చేసి దిగ్విజయంగా ప్రతిష్టాపన కార్యక్రమం చేసినాము. ఆ టైంలో మేము అందరం పాల్పంచుకున్నాము. అందులో ఆ టైంలో నా బిడ్డకు బీటెక్ ఫైనల్ ఇయర్ అయ్యింది. అయిన తర్వాత ఆ పూజలు చేసిన తర్వాత మా అమ్మాయికి పోస్ట్ చేసిన వెంటనే జాబ్ వచ్చింది. ఆ జాబ్ వచ్చి ఆమె కంటిన్యూ చేస్తున్నది. అలాగే రెండు నెలల క్రితము మా కాలనీ కమిటీ మేమందరం కాలనీ వాసులం ఒక మీటింగ్ పెట్టుకొని శివ కళ్యాణం చేద్దామని నిర్ణయించినాము. ఆ నిర్ణయంతో పాటు ఆ సమయంలో మా మా సన్కు బీటెక్ ఫోర్త్ ఇయర్ చేస్తుండే అతనికి ఆఫర్ లెటర్ వచ్చింది. అతను నిన్ననే శివ కళ్యాణం, ఈరోజు శివ కళ్యాణం మండే నుంచే అతను జాబ్లో చేయనన్నాడు. సో ఈ విశ్వనాథ శివాలయంలో మాకు చాలా భక్తి పారవశ్యంతో మేమందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాము. సో దేవుడి అనుగ్రహం చాలా బాగుంది. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఈ కాలనీ ఒక ఎయిటీన్ ఇయర్స్ బ్యాగు నుంచి కొత్తగా నూతన నిర్మాణం జరిగింది. కాలనీలో టెంపుల్ లేదనే విషయంతో కాలనీ వాసులంతా కూర్చొని ఓ నిర్ణయానికి వచ్చి టెంపుల్ నిర్మించుకోవడం జరిగింది. ఆ నిర్మించుకున్న తర్వాత ప్రతిరోజు కార్యక్రమాలు నిర్వహించుకుంటూ దిగ్విజయంగా అందరి కోరికలు నెరవేర్చే విశ్వనాథ స్వామి వారి దేవాలయం నిర్మించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇంకా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళాలని మాకు ఆశీస్సులు భగవంతుని శ్రే శ్రేయభిలాషులుగా మేము జీవిస్తున్నాం ఈ కాలనీలో. ఇంకా మంచి జరగాలని కోరుకుంటూ ఆ దేవునికి విన్నవించుకుంటున్నామని కోరుతున్నాము.
మా colony Keshavanagar colony, Boduppal Keshavanagar colony స్థాపితము రెండు వేల ఏడు నుంచి స్టార్ట్ అయింది. మేము మీ దగ్గర ఉండదలుచుకుంటున్నాము. మీరు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ముందుకొచ్చి ఈ గుడిని స్థాపించాలి, ఈ లింగాన్ని స్థాపించాలన్న ఉద్దేశంతో జేడి పటేల్ గారు మరియు కాలనీ పెద్దలు, colony first president, second president వీళ్ళంతా అంతా కలిసి మూకుంబడిగా అందరి సహకారంతో ఈ గుడి నిర్మించుకోవడం జరిగినది. ఫస్ట్ ఈ కార్తీక మాసం, ఫస్ట్ కార్తీక మాసం కార్తీక మాసం ఇంత దిగ్విజయంగా భక్తాగ్రశైలతోటి జరుగుతుందని మేము బాగా బాగా అంటే బాగా ఉత్సాహపడుతున్నాం. భగవంతుడు ఈ కాశీ విశ్వేశ్వర స్వామి హైదరాబాద్లో కూడా అందుబాటులో ఎక్కడ ఉండకుండొచ్చు, ఇక్కడైతే ఉన్నది. పేరు పేరున దీన్ని స్థాపితం చేసిన, ఈ గుడిని స్థాపితం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.
విశ్వనాథ ఆలయం ఏర్పడి నుంచి వెళ్ళి దినదినాభివృద్ధిగా వన్ ఇయర్లోనే ఈ ప్రాంతంలోని ప్రముఖ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతుంది. చాలామంది కాశీకి పోలేని వాళ్ళు కూడా ఇక్కడ మొక్కులు తీర్చుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఈ విశ్వనాథ ఆలయం అనేది ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. ఈ ప్రాంతం మొత్తంలో కూడా ఇంత వన్ ఇయర్లోనే దినదినాభివృద్ధిగా ఈ ప్రాంతవాసులకు సుపరిచితంగా ఈ టెంపుల్ నిలయంగా మారింది.
ఈ కేశవనగర్ని గుర్తుపట్టలేని వాళ్ళందరూ కూడా ఈరోజు విశ్వనాథ ఆలయం ఈ కేశవనగర్లో వెలవడం వల్ల ప్రతి ఒక్కరికి కేశవనగర్ అనేది సుపరిచితం అయిపోయింది. ఒకప్పుడు ఆటో అడుగు ఆటో వాళ్ళు కేశవనగర్ ఎక్కడ ఉంది అని అడిగితే కూడా తీసుకురాలేని పరిస్థితిలో ఉన్న కేశవనగర్ ఈరోజు విశ్వనాథ ఆలయం అంటేనే ఈ ప్రాంతంలోని ఎవరు అడిగినా, ఎవరు చూసినా, ఎవరు ఎవరైనా కానీ ప్రతి ఒక్కరూ ఈ ప్లేస్కి రావడం పోవడం జరుగుతుంది. ముందు భవిష్యత్తులో కూడా ఇంకా అభివృద్ధి చెందాలని ఈ ప్రాంతవాసులు కోరుకుంటున్నారు. ప్రభుత్వ పరంగా ఇంకా ఏమన్నా ఫెసిలిటీ ఉంటే తోడ్పాటు అందించగలరని ఈ ప్రాంత భక్తునిగా వేడుకుంటున్నాను.